ఈ ప్లాంట్ ఏంటో నాకు తెలియలేదు. దీన్ని డెకరేషన్ ప్లాంట్ అంటున్నారు, పప్పులో వేసుకొని వండుకోవచ్చు అంటున్నారు. ఏది క్లారిటీగా తెలియలేదు. అయితే ఈరోజు వీడియో మెంతికూర పప్పు. దానికోసం నేను 10 డేస్ బిఫోర్ ఇంట్లోనే మెంతికూరను పెంచాను. దానికోసం ఒకరోజు నైట్ అంతా మెంతులు నానబెట్టుకొని మార్నింగ్ లేచాక ఆ వాటర్ని తీసేసి ఆ మెంతులను ఒక కుండీలో వేశాను. తర్వాత వాటిపై ఒక లేయర్ మట్టి వేసి కొంచెం వాటర్ చల్లాను. ఇక 5 డేస్లో మెంతికూర బాగా వచ్చేసింది. ఆ వచ్చిన మెంతికూరతో ఇప్పుడు పప్పు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని 2 సార్లు వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ పోసుకొని తగినన్ని దానిలో ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి వేసుకొని మనం వాష్ చేసుకొని పెట్టుకున్న మెంతికూర వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని వీటన్నిటిని కూడా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. అలా ఉడికిన ఈ పప్పుని వాటర్ తీసేసి కొంచెం ఇందులో ఒక స్పూన్ కారం, అలాగే తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా మెదుపుకోవాలి. మనం ఇంట్లోనే హెల్తీగా ఆకుకూరలన్నీ పెంచుకోవచ్చు. సో నేను అలాగే చేస్తున్నాను. అండ్ నేను పెంచిన ఈ మెంతికూర చాలా ఫ్రెష్గా ఉంది. అలాగే పప్పు కూడా చాలా tasty గా వచ్చింది. మీరు కూడా ఇదే ప్రాసెస్ ట్రై చేయండి. చాలా సింపుల్గా మనం బయట తెచ్చుకోకుండా మార్కెట్కి వెళ్ళి ఇంట్లోనే పెంచుకొని మనం హెల్తీగా రెసిపీస్ చేసుకోవచ్చు. సో ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత తాలింపుకు రెడీ చేసుకుందాం. సో తాలింపు కోసం తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో 2 రెమ్మలు కరివేపాకు, 2 టీ స్పూన్ల తాలింపులు, అలాగే 4-5 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి అవి వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందు మెత్తగా మెదుపుకొని పెట్టుకున్న పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక నిమ్మరసాన్ని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న కొంచెం కరివేపాకుని, కొత్తిమీరని కూడా వేసుకుంటే పప్పు రెడీ.